Welcome to H Today. కావలి ప్రతిభా భారతి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మంత్రిగా, అసెంబ్లీ స్పీకర్గా పనిచేసి రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ ఆమె టీడీపీ పార్టీని మాత్రం వీడలేదు. తన వారసులారుగా గ్రీష్మను తన వెంట తిప్పుకుంటూ రాజకీయ ఓనమాల దిద్దించారు. స్వతహాగా దూసుకుపోయే మనస్తత్వం ఉండటంతో ఆమె ప్రజల్లో మమేకమై క్యాడర్ను కలుపుకుంటూ ప్రత్యర్థ పార్టీలపై తనదైన శైలిలో విమర్శలు చేస్తూ ఉత్తరాంధ్ర శివంగిగా పేరు పొందారు. దీనికి తోడు టీడీపీ పార్టీకి కట్టుబడి ఉండటంతో అధిష్టానం ఆమెకు ఏపీ మహిళా ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్పర్సన్గా బాధ్యతలు చేపడుతూ పార్టీకి స్పోక్ పర్సన్గా వ్యవహరిస్తున్నారు. ఇదిలా ఉండగా అధిష్టానం గ్రీష్మను ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించడంతో ప్రతిభా భారత వర్గీయులు సంబరాల్లో మునిగి తేలారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజాం టికెట్ కోసం తల్లితో కలిసి అధిష్టానానికి ఒత్తిడి తెచ్చారు. అయితే చంద్రబాబు నాయుడు ప్రస్తుతం ఎమ్మెల్యే కొండ్రు మోహన్కు టికెట్ కేటాయిస్తానని ముందుగా హామీ ఇవ్వడంతో ప్రతిభా భారతికి సున్నితంగా చెప్పి తప్పించారు. ఆ తరుణంలోనే పార్టీ అధికారంలోకి వస్తే మీకు సముచిత స్థానం ఇస్తామని చెప్పడంతో క్యాడర్తో కలిపి పార్టీ గెలుపుకు తమ వంతు కృషి చేశారు. అధిష్టానం ఇచ్చిన మాటను నిలబెట్టుకుని నేడు ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించారని టీడీపీ వర్గీయులు చెప్పుకుంటున్నారు. మంత్రి లోకేష్తో కలిసి నేడు నామినేషన్ దాఖలు చేశారు గ్రీష్మ.